Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్న Ongole ఆవు ఫండ్స్ కోడెదూడకు పుట్టి కూడా 3 నెలలు అవుతుంది. ఈ రెండింటినైతే వీరబాబు వాళ్ళు అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్ వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి ఈ కోడెదూడ పుట్టి అయితే 3 మంత్స్ అవుతుందంట. దీని హైట్ వచ్చేసి 55 సైజు ఉందని చెప్పారు. ఇది రెండవ ఈతనట ఫ్రెండ్స్. మరి పర్ డే రోజు మీద వచ్చేసి 4 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ప్రజెంట్ వచ్చేసి ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఎక్కువ ఇచ్చేదట. ఇప్పుడు 3 నెలలు అయింది కాబట్టి 4 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ ఉందని చెప్పారు. రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే నేరుగా వారిని సంప్రదిస్తే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందన్నారు. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా పంపిస్తారట. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న ఇలా నెంబర్లు పైన 2 ఉన్నాయి స్క్రీన్ మీద. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే క్లియర్గా క్లారిటీగా తెలుసుకోండి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ ఏమన్నా ఆవులు కానీ ఎద్దులు కానీ అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.